Hello friends, welcome back to my channel Jaanu's Kitchen World. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినగలిగే ఈజీ స్నాక్ ఐటమ్ అండి, స్టఫ్డ్ ఎగ్ రోల్స్ అండి. దీని తయారీ ప్రాసెస్ కూడా చిన్న పిల్లలు కూడా చేసేంత సింపుల్గా ఉంటుంది. రోజు తినే స్నాక్ ఐటమ్స్ బోర్ కొట్టినప్పుడు, చల్ల చల్లగా ఉన్న ఈవినింగ్ టైంలో ఏమైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు, ప్రిపరేషన్ సింపుల్గా ఉండాలి, ఐటెం టేస్టీగా ఉండాలి అనుకున్నప్పుడు ఒక 2 ఎగ్స్ అండ్ చపాతీ పిండి ఉంటే చాలండి, మనకి స్నాక్ ఐటెం రెడీ. ఈ ఎగ్ రోల్స్ని కూడా నేను రెండు విధాలుగా తయారు చేసి చూపిస్తా. మీకు నచ్చిన ప్రాసెస్లో తయారు చేసుకొని టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి. Let's get into the video. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా 2 కప్పుల గోధుమ పిండి, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, పిండి కలుపుకోవడానికి తగినన్ని వాటర్. పిండి మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, సేమ్ అంతే చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెబ్బలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత మన చపాతీ పిండి తీసుకొని మీడియం సైజులో చపాతీలు చేసుకోవాలి. ఈ చపాతీని కొంచెం లోతుగా ఉన్న గిన్నెలో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పెట్టుకొని దానిలో స్టఫింగ్కి ఒక ఎగ్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. స్టఫింగ్ మన ఇష్టం అండి, మనం తినే టేస్ట్ని బట్టి. టేస్ట్కి తగినట్టు సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేసుకోండి. కారం బదులు పెప్పర్ పౌడర్ కూడా వాడుకోవచ్చు. మనకు కావాల్సిన స్టఫింగ్ అంతా వేసుకున్న తర్వాత దాని మీద ఇంకొక చపాతీతో కవర్ చేసేయాలి. ఇలా కవర్ చేసిన తర్వాత ఎడ్జ్లు ఉంటాయి కదండి, ఎడ్జ్ని ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే కిందన్న చపాతీ పైనున్న చపాతీతో అతుక్కుపోతుంది. అప్పుడు ఆ ఎడ్జ్ని కొంచెం నైఫ్తో కట్ చేసేయాలి, ఎక్స్ట్రా ఉన్న ఎడ్జ్లు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ రోల్ ఉంది కదండి, ఆ ఎగ్ రోల్ని దీంట్లో బోర్లా వేయాలి. చాలా నిదానంగా పైనున్న గిన్నెని మనం ఆ ఎగ్ రోల్ నుంచి సపరేట్ చేయాలి. దీన్ని మీడియం టు లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. దీనిపైన లిడ్తో కవర్ చేసి ఒక 2 to 3 minutes కాలిన తర్వాత రెండో వైపుకు కూడా టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఎర్రగా కాల్చుకోవాలి. నేను ప్రతి స్టెప్ చెప్తున్నాను, అందుకనే చాలా లెంగ్దీగా అనిపిస్తుంది, కానీ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. 2 చపాతీలు చేసి పెట్టుకుంటే చాలు. దాంట్లో గుడ్డు పగలగొట్టుకొని మనకు నచ్చిన స్టఫింగ్ చేసుకొని పైన కవర్ చేసుకొని కాల్చుకుంటే అయిపోయినట్లే, ఈజీగా చెప్పాలంటే. ఈ విధానం ఒకటండి, ఇంకో విధానంలో కూడా చూపిస్తా, చూసేయండి. ఈ ఎగ్ రోల్ని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్యాన్ నుండి తీసుకొని వేరొక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఇవన్నీ సన్నగా బారుగా తరుక్కొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి.
దాంట్లో స్టఫింగ్కి తగినట్లుగా కొంచెం ఉప్పు, పెప్పర్ పౌడర్ లేదంటే కారం వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చపాతీని కాల్చుకొని ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ మిక్చర్ కలుపుకుంటాం కదండి, అట్లా ఆమ్లెట్ మిక్చర్ కలుపుకొని ఈ ప్యాన్లో వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. దీని మీద మనం కాల్చి పెట్టుకున్నటువంటి చపాతీ వేసుకోవాలి. ఇది ఒకవైపు మంచిగా కాలిన తర్వాత టర్న్ చేసుకుని రెండో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న చపాతీని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద మధ్యలో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి స్టఫింగ్ ఉంది కదండి, దాన్ని మధ్యలో బారుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం టమాటా కెచప్ కూడా స్ప్రెడ్ చేయాలి. దీన్ని నీట్గా రోల్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుంది మనకి చపాతీ ఎగ్ రోల్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.